హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు గోకరకాయ కర్రీ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను, వచ్చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గోకరకాయ కర్రీ కావాల్సిన ఐటమ్స్: గోకరకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, టమాటా. గోకరకాయను ముందు కడాయిలో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మంచిగా రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిన ఈ గోకరకాయను మనం వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం ఓ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చిటికెడు పసుపు, ముందుగా చిన్నగా కట్ చేసుకున్న టమాటాలని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందు ఫ్రై చేసుకున్న గోకరకాయలని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం మన రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఈ ఉప్పును వేసుకోవడం వలన గోకరకాయని తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో మన కారంకి సరిపడా కారంని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి ఈ కారం, ఈ గోకరకాయ, టమాటా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. అలాగే మీరు మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఓ టీ గ్లాస్ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటరు ఈ గోకరకాయ మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం ఒకసారి. చూసారా, గోకర్ ఈ కర్రీలో నుంచి వాటర్ సపరేట్ అవుతున్నప్పుడు కొంచెం మనం పల్లి చట్నీ వేసుకోవాలండి. ఈ పల్లి చట్నీ వేసుకోవడం వలన కర్రీకి మంచి గ్రేవీ వస్తుంది. అలాగే కర్రీ కూడా ఎంతో కమ్మగా ఉంటుంది. ఈ కర్రీ మనము అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. అలాగే పిల్లల లంచ్ బాక్స్లోకి పెడితే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు చూద్దాం. చూసారా, కర్రీలో నుంచి ఆయిల్ ఎంత బాగా సపరేట్ అవుతుందో. ఇప్పుడు కొంచెం వెజిటేబుల్ మసాలా వేసుకొని ఈ మసాలా మొత్తం కూరకి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత చూసారా ఎంత బాగా, ఎంత కలర్ఫుల్గా, ఎంత ఎంత మంచిగా అనిపిస్తుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందాం.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ మసాలా అనేది ఈ కర్రీకి మంచిగా పడుతుందండి. ఇప్పుడు మూత మూత తీసి చూద్దాం. చూసారా ఎంత బాగా అనిపిస్తుందో కర్రీ. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోకరకాయ కర్రీ అనేది ready. Thanks for my channel అండి. Thanks for watching my channel.